Hi friends, welcome back to my channel. మేక తలకాయ కూర అనేది ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఇది సరైన కొలతలతో సరైన మసాలాతో చేసుకుంటే అదిరిపోతుంది. ఈరోజు నేను సింపుల్ మోతాదు సింపుల్ పద్ధతిలో చేస్తాను. మాంసాహార ప్రియులకి ఈ తలకాయ అనేది చాలా మందికి ఇష్టం. నేను చెప్పే విధంగా నేను చెప్పే మసాలాలతో సిద్ధం చేసుకుంటే అదిరిపోతుందండి. ఇది నా స్టైల్లో. ఈ కూరను గ్రేవీ కంటే కూడా కొంచెం పులుసులాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూరను బాలింతలు తినడం వల్ల పిల్లలకి చాలా త్వరగా మెడ అనేది నిలబడుతుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో చెప్పండి, మన కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈ చేస్తుంటేనే తినాలనిపిస్తుంది, చూస్తుంటే నోరూరిపోతుంది. ఎంత బాగా కుదిరిందో తలకాయ కూర అనేది. చూడండి, ఇది ఈ బోన్స్ ఇవన్నీ ఎవరన్నా యాక్సిడెంట్ అయ్యే ఎముకలు అలాంటి ఇరిగిన వాళ్ళకి డాక్టర్లు దీన్ని సజెస్ట్ చేస్తారండి. మంచిదనమాట ఇది. దీని సూప్ కూడా మంచిది. మీరు వీడియోని కంటిన్యూ చేసి చూడండి, ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చూస్తే మంచి తలకాయ కూర రెసిపీ అనేది నేను మీకు చేసి చూపిస్తానండి. Thank you for watching. ముందుగా కుక్కర్ని తీసుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలా. నేను ఈరోజు కేజీ మేక తలకాయ అనేది కేజీ తెప్పించాను. కేజీ మేక తలకాయ. ఇందులో కావాల్సింది ఉల్లిపాయ, టమోటా ఒకటే వేసుకోవాలి, పెద్ద టమాటా, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, ధనియాల పొడి అనేది నేను ఆల్రెడీ ధనియాలు, కొబ్బరి, తెల్లవాయలు వేసి పట్టి పెట్టుకున్నాను. దీనికి అల్లం పేస్ట్ కూడా పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనము దీంట్లో చెక్క లవంగాలు కూడా కొన్ని రెండు తీసి పెట్టుకున్నాను. ఆయిల్లో వేద్దాము. ఇప్పుడు ఆయిల్ కాగిన ఆయిల్లో ఇలా వేసేస్తున్నాను. దీంట్లోనే ఆయిల్ కాగింది, ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయ కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఎర్రగా అవుతున్నాయి, ఎర్రగా వేగాల.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా బాగా మంచి రంగు వచ్చే వరకు వేపుకోవాలా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోవాలన్నమాట. మంచి వాసన రావాలా, వాసన వచ్చే వరకు వేపుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక పెద్ద సైజ్ అంత టమోటా, ఒక పెద్ద టమోటా అంతే, ఎక్కువ వేసుకోకూడదు, కూర అనేది తీపి వస్తుంది. ఒక టమోటా వేసుకోవాలి. దీన్ని కూడా బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుంటున్నాను. పసుపు సాల్ట్ వేసుకుంటాను, తొందరగా వేగిపోతుంది టమోటాని. టమాటా కూడా మెత్తబడడానికి వచ్చింది. ఇందులో తలకాయ కూర అనేది వేసుకుందామండి. ఇదిగోండి తలకాయ కూర వేస్తున్నాను. ఇది బాగా నీరు అంతా బయటకు వచ్చే వరకు కాసేపు కలబెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లోంచి కొంచెం కొంచెం నీళ్ళు అనేది బయటకు వస్తుంది కదా, ఇప్పుడు మనం కారం వేసేసుకుందామండి. కారం అంతా ఈ కూరకు పట్టే విధంగా, ముక్కలు పట్టే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు కారం అన్నీ పట్టినాయి కదా, ఇప్పుడు ధనియాల పొడి కూడా దానికి పట్టే విధంగా కలుపుకుందాము. ఇదిగోండి ధనియాల పొడి వేసేస్తున్నా. ఇప్పుడు దీంట్లో మునిగే వరకు, ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తానండి. ఒక 5-6 విజిల్ వచ్చిన తర్వాత ఆపేసుకుంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మన తలకాయ కూర రెడీ అవుతుంది. ఇందులో మెదడు ఉంది కదా, మెదడు వేసి కాసేపు ఉడికించాలన్నమాట. ఫస్ట్ వేయకూడదండి, ఇప్పుడు వేసి ఉడికించుకోవాలా. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నా.
ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి కలబెట్టేసి ఒక 5 నిమిషాలు, జస్ట్ 5 మినిట్స్ అనేది మనం ఉడికించుకోవాలా. తలకాయ కూర అనేది రెడీ అయిందండి. ఇదిగోండి, తలకాయ కూర అనేది రెడీ అయిపోయింది. అన్నీ ఎట్లా చెక్ చేయాలంటే ఉడికిపోయిందని చెప్పేసి ఫోర్క్ ఉంది కదా, దీన్ని తీసుకొని ఇదిగోండి గుచ్చితే ఊరికనే పోతుందనమాట. ఇదిగోండి ఉడికిందనమాట, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇదిగోండి గుచ్చితే అయిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి, నేను చూశాను. Thank you, thank you for watching. వేడి వేడి తలకాయ కూర అనేది రెడీ అయిపోయింది. దీన్ని సూప్ లెక్క కూడా తినొచ్చండి. Thank you, thank you for watching. Please like, share, subscribe.